జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ప్రభుత్వంలో ఉన్నటువంటి నూట యాభై కిలోమీటర్ల దూరాన అంతర్జా అంతర్జాతీయ విమానాశ్రయానికి నూట యాభై కిలోమీటర్ల దూరాన వేరే ఎయిర్పోర్ట్ రావడానికి వీల్లేదు ఆ జీవో ప్రకారం. కానీ ప్రత్యేకమైన ఉన్నటువంటి మామునూరు ఒక విమానాశ్రయాన్ని దాదాపుగా ఒక యాభై సంవత్సరాల తర్వాత మళ్ళా దాన్ని ఈరోజు కొత్తదనం రాబోతున్నది. దానికి కారణం ఎవరనంటే మన ప్రధాని గారు. ఎందుకనంటే దాదాపు పంతొమ్మిది వందల ముప్పైలోనే మామునూరులో ఎయిర్పోర్ట్ ఉన్నది. కానీ దాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోక దాన్ని కొన్ని సంవత్సరాల పాటు మూలకు పడేయడం జరిగింది. ఏ ఒక్క ఆ, వ్యక్తి కూడా పట్టించుకోలేదు. కానీ ఈరోజు మన భారతీయ జనతా పార్టీ మన మోడీ గారు దాన్ని ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలతోటి దాన్ని మళ్ళా విమానాశ్రయం తీసుకురావడం జరిగింది. దీన్ని మన భారతీయ జనతా పార్టీ ఏమేం పనిచేస్తుందో ప్రజలందరూ తెలుసుకోవాలి. ఎందుకనంటే ఎంతో ఎన్నో సమస్యలతోటి, భూసేకరణతోటి ఎన్నో కీలకమైన ఆ, సమస్యల్ని ఈరోజు మోడీ గారు దాన్ని తీసివేసి ఈరోజు దాన్ని మళ్ళా నిర్మాణంలోకి తీసుకోవడం జరిగింది. ఎందుకనంటే భారతీయ జనతా పార్టీ పనిచే పనిచేసే విధానాన్ని.